సరే చెప్తా.
ఈ వీడియో రిలీజ్ ఏమో నెక్స్ట్.
ఏ నేను చెప్తా, మొన్న పాప అన్నాడు గుర్తుందా?
అది నీ ఫోటో కదా? ఇగో నాది వన్ సైడ్ లో వానా కుళ్ళే చెప్తున్నా.
ఇట్లా చూసింది అంతే, ఆమె కోసం వచ్చిండు.
So welcome back to Kirrakattappa. Video వచ్చేసి ఏంటంటే షానాన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. రాగానే మాకు దోశలు అయితే వేసిర్రు. ఎవరు అయితే ఇగో ఈ దోశలన్నీ వేసింది అక్క అనుకుంటారు కదా, అక్క కాదు వేసింది శ్రవణ్. శ్రవణ్ బ్రో ఇగో చూస్తారు కదా, ఇగో ఫస్ట్ ఫస్ట్ తెచ్చి నాకు ఇచ్చారు కానీ నేను తినా. ఎందు గురించి అంటే పెద్దవాళ్ళే, ఏమో మా నాయనమ్మ ఆమెకి ఇస్తా తినని.
తాత గాయస్, తాత గాయస్ ఆయన నాకు మాకు తాత అవుతాడు.
నువ్వు తినవా ఇప్పుడు దోశ? ఫైనల్గా అయితే వాళ్ళైతే గంగు వాళ్ళైతే అలా తింటుర్రు. శ్రవణ్ బ్రో నువ్వు తినవా మామ? మామకైతే ఇచ్చేసిన దాన్ని చూపిస్తా ఒకసారి. శ్రవణ్కి ఇస్తా తిందామని చెప్పి గంగుకి ఇస్తా. శ్రవణ్ బ్రో తింటుండే ఆల్రెడీ. అరే వీళ్ళు ఆల్రెడీ తింటుర్రా, మీరు తినలేవేమని చెప్పేసి నీకు
ముందే చూసినావు, తినేది చూసిండు, అన్ని చూసిండు, మళ్ళీ అయ్యో మీరు అందరు తింటుర్రా అని అంటుండు.
అయ్యో మళ్ళీ తీసుకొచ్చిన నీ గురించి నువ్వు తింటున్నా.
తింటా. వాళ్ళకి ఇయ్యలే, నా ముఖం చూస్తారు
ఎవరు? ఆల్రెడీ ఆమెకి ఇస్తే తింటలేదు, ఆయన తింటుండు, అలా తలిగిస్తుండు.
రావా?
అరే ఇక్కడ రామ్మా.
అమ్మనా వాళ్ళ డాడీ వచ్చిండు, అమ్మ అంటున్నా.
అరే అంటే ఒక రెస్పెక్ట్. అరే
కాదు, మా డాడీ కన్నా పెద్దోడు అంటే ఇది కూడా రెస్పెక్ట్.
అక్క కొంచెం సపోర్ట్ చేయక వీళ్ళు పిసికేస్తారు.
ఇంగ్లీష్ హైలైట్ వస్తది. ఇప్పుడు ఆమె టీ షర్ట్ మీద ఉన్న చదువుతాడు.
నేను చదవా,
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
నేను చదవా, నాకు చదవా, నాకు రాదు, నేను చదవ.
ఒళ్ళు పెంచడం కాదు, కథ బుర్ర పెంచు.
నేను చదవా కానీ
తాత తాత చదువుతూ.
నేను ఫిఫ్త్ దాకా చదువుకున్నా.
సటోరు షటరు
ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయి
అదేనా సటోరు గోజో.
కూడా షటర్ అను.
అదే కాదు, అదే అది కాదు, అది చూడదు. సటోరు గోజో. ఇటు ఏంది జుజ్జు కట్టప్ప బొచ్చు.
లేదా?
మీద ఉంది, మీద ఉంది కట్టప్ప, మీద మీద ఉంది.
అరే ఆ ఫోటోలో ఉన్నాను కన్నా జుట్టు ఉందా నీకు? లేదు అంతగానో ఉందా నా బాబు?
ఏడపోయినా నాకే పెడుతున్నా. అది కట్టప్ప నేను రాసిందా దేవుడు?
కట్టప్ప అని ఉంది కదా, అదే నీ ఫోటో కదా.
నీ ఫోటో ఉంది కదా, అది బోనాలు విగ్గు.
ఇది విగ్గు,
ఇగో మీ కాలు మొక్తా, ఆమెకు దోశ పెట్టు, నా కడుపున వస్తుందిరా నాయన. ఆమె తిండి ఎప్పటి దాకా ఇలానే వస్తుంది.
ఈమె ఎవరైనా ఆలోచిస్తారు కదా,
కట్టబోల మన్మరాలు.
చెప్పాలా? సరే చెప్తా.
ఈ వీడియో ఏమో నెక్స్ట్
ఆమె ఎవరో కాదు, ఇలా మన్మరాలు
అన్న మన్మరాలే కానీ ఆమె ఎవరో నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాం.
నేను చెప్తా, ఎవరు చెప్పకపోయినా నేను చెప్తా.
చెప్పక్క.
ఏ నేను చెప్తా, మొన్న పాప అన్నాడు గుర్తుందా?
ఆమె ఈమె కాదు, ఆమె నా మనసులో ఉన్న ఆమె, ఆమె వేరే ఆమె.
ఓకే.
అమ్మో ఓకే అంటే
అంటే ఎవరు?
చూస్తే నిజంగానే తిడుతుందా అట్లా చూసిండ్రా ఫ్రెండ్స్, మీరే చెప్పండి ఇక.
అట్లా కాదు, ఆమె మన అయ్యో నాది వన్ సైడ్ లో వానా కుళ్ళే చెప్తున్నా.
అసలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేని వన్ సైడ్ లవ్ మిన్నా.
ఇక ఆమె అర్థం చేసుకుంటే ఏం చెప్పలేను నేను.
లవ్ లవ్ ఇవి ఏం లేదానికి
ఆ, అవసరమే లేదు నాకు అసలు లవ్వులు అవసరమే లేదా అని వదిలే.
ఒక్కరినో ప్రేమ భిక్ష అడుక్కునే కన్నా.
పాప దగ్గర ఉన్నాక లవ్ ఎందుకు చెప్పు. సరే సరే మీకు క్లియర్
మీ పాప యొక్క లెక్క అర్థం చేసుకోరు.
గంగు గంగు ఫ్యామిలీలో తెలుస్తుంది నెక్స్ట్ వీడియోలో.
తెలుస్తుంది తెలుస్తుంది అందరు
అప్పుడు బయట పడతా చెప్తా అంటే
నువ్వు చెప్తే నీకేం తెలుసా? వచ్చినమయ్యాలను ఏం తెలుసు నీకు? నీ కట్టపో నెత్తి మీద బొచ్చేంత చెప్తావు కరెక్ట్. మా గురించి ఎందుకు చెప్తావు నువ్వు? నీ మన్మరాలు ఉమ్.
ఆమె ఏమంటుంది తిన్నారా? ఆ, గంగు చెప్పకపోయినా నెక్స్ట్ వీడియోలో నేనే చెప్తాను. ఆమె ఇన్స్టాగ్రామ్ ఏదైతుందో చూడురు మరి.
అన్నా నాకు అవసరమా? నా ఇన్స్టాగ్రామ్ నేనేం చేయాలా? ఏదో చెప్తున్నా, నాకు అసలుకే సంబంధం లేదు.
నాకేం సంబంధం లేదు.
ఎందుకంటే దోశ కూడా చక్కగా తిననేస్తలేరు.
తులార భ్రష్టులార బాధా సర్పదష్టులా.
చెప్పు ఏమైంది కట్టప్ప?
ఢిల్లీ పోదాం శ్రావణ ఇంటికి, ఢిల్లీ పోదాం అంటే దోశ కోసం వచ్చింది.
దోశ కోసం వచ్చినా?
అరే మనం వచ్చిన తర్వాత వేసిరు కానీ మనం దోశ కోసం ఎందుకు
మనం ఢిల్లీ పోని ఢిల్లీ పోని ఎందుకన్నా పొద్దున?
అరే లేట్ అవుతుంది, ఎట్లా అయినా లేవాడు కదా, లేపుదామని.
వచ్చి ఆ దోశ వేస్తారని చెప్పి నువ్వు వచ్చిన.
Intelligent fellow.
మేము వచ్చిందే ఇప్పుడు దోశ.
దోశ గురించి వచ్చినా?
అసలు దోశ ఢిల్లీ పోదా దాగ్గాను.
దోశ గురించి వచ్చిందంటానా ఇంటికి?
అరే ఇంత ఇది చేస్తే దోశ కోసం
ఆంటీ దోశ కోసం
చెప్తే ఫోన్ పే కొడుతుంది.
వచ్చిందే ఇప్పుడు.
చెప్తే ఫోన్ పే అన్న నేనన్నా గంగా.
కానీ బయట తినే దోశల కన్నా ఇంట్లో తినే దోశలు బాగుంటాయి కదా.
బయట డైలీ తింటే కట్ట.
ఆ చెప్తే ఇంటలేరు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
పిండి బాగా మేమే తయారు చేస్తాము.
అదే కాదు, మొన్న వచ్చిండా, మొన్న వీళ్ళు వచ్చిర్రు మొన్న ఇట్లా తిరుగుతుంటే ఒక ఆమె ఇట్లా చూసిండు అంతే, ఆమె కోసం వచ్చిండు.
ఎవరు?
ఆమె ఆమె కట్టే పట్టుకుని అరవై ఏళ్ళు ఉంటాయి ఆమెకి. లేదు అన్న
వచ్చింది నైట్, ఇప్పుడు ఇక్కడ కనిపించింది.
కనిపించింది.
అందుకని మీ మన్మరాలు చెప్తా చూసింది.
అయితే ఆమె మీ నాయనమ్మ ఈమె ఏడుంటది, ఏడే చెప్తుంది.
ఎస్, నాయనమ్మ. ఈయన తాత, ఆయన ఆమె నాయనమ్మ, ఆయన అన్నయ్య.
మరి గంగు
నా ఇజ్జత్ తీస్తుంది కదా రాకెట్. నువ్వు నవ్వుతున్నా
అసలు ఆనందంగా ఉంది తెలుసా నాకు.
ఎందుకని
నీకు వెళ్ళని ఆనందం అంటారు ఇక.
ఆహా
అంటే ఏందంటే ఇట్లా అట్లా చేసేసుకొని సడన్ గా నాకు బాధ అనిపిస్తుంది.
ఆహా, అట్లా ఆనందం కాదు. గంగుని అన్నయ్య అంటే నాకు ఎక్కడ లేని సంతోషం నాకు.
మైక్ ఆఫ్ అయిందా? ఇది ఆనుందా?
నేను అంటాను కానీ అన్నయ్య గంగు అన్నయ్య.
అనవా తల్లి, మీరు ఎందుకు నవ్వుతారు? చెల్లెనవుతుందా నీకు ఇచ్చినామా? ఇగో ఇగో వీడియోలో ఒకరు స్పెషల్ పర్సన్ చూస్తుంటారు, వాళ్ళకే చెప్తున్నా.
చెల్లె మా చెల్లెనే అవుతుంది చెప్పు.
ఆమెని శ్రవణన్న పట్టుకొని వచ్చిండు.
అసలు ఈ రోజే చూసిండు, అసలు తెలియని తెలియదు ఆయనకు.
నాకు నాకు ఆమెకు సంబంధం లేదమ్మా తల్లి,
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.
నాకు అసలుకే సంబంధం లేదు.
మొత్తం తొండియా స్పెషల్ పర్సన్ వెనకనే ఉంది.
సంబంధం ఉంది, అన్న చెల్లెల సంబంధం ఉంది.
ఇంకోటి ఈమె శ్రావణం వాళ్ళ ఇంటికన్నా ఉంటుంది.
ఆయన అబద్ధం చెప్తుంది.
మీకు నాకు అవసరం లేదు నిజంగా. నువ్వు వీడియో చూస్తావు అని నాకు తెలుసు, బరాబర్ చెప్తున్నా. ఈమెతో నాకు ఏమంటారు, చెల్లె లాంటిది ఈమె.
నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా చిటి చెల్లెమ్మా.
అదే వీడియోలో చెప్తుండు ఏదో ఒక రోజు.
చెల్లె లాంటిది.
ఏంది ఏదో ఒక రోజు ఇప్పుడే చెప్తున్నా, రాఖీ పండుగ రాఖీ కూడా కట్టుకుంటే ఇంకేం సరేనా, మనకేం సంబంధం లేదు కాక నువ్వు వదిలేసి నువ్వు లైట్ తీసుకొని పోతున్నా.
తిన్నా మామకు ఫస్ట్
నేను ఎంత మంచో నీకు తెలుస్తుంది, వీళ్ళందరికీ తెలిసే అవసరం నాకు
అదే గంగు
ఏదో నవనాట్యం చూస్తున్నా.
లేదు.
మామకు తినిపిస్తున్నారా?
తినిపిరా మామ, మామ కాదురా తాత. నీ తాతకి తినిపివా?
తాత తాత ఇగో అదే
నేను తినేసి వస్తారా అయ్యా, మీరు తీసుకోర్రా భయ్.
ఇగో ఆ చట్నీ
మీరు దనదన తినండి కదా.
చూడు
సరే అక్క అయితే తింటలేదు, అక్కకైతే ఇస్తారు.
వద్దురా బాబు, వద్దురా అక్క ఫ్యాన్ వేసుకో.
ఇగో అక్క, అక్క అప్పటి నుంచి చూస్తుంది.
అక్క పోతుంది మెల్ల. ఏంది దోశనే?
తమ్ముడు నువ్వు తిను, నాకు కడుపు నిండుతుంది.
ఏ లేదక్క, నువ్వు తిన్నాక తింటాం.
ఏ లేదు, నువ్వు మా ఇంటికి వచ్చినావు, మేము పెట్టినాం నీకు, నువ్వే తినాలి తమ్ముడు.
ఇగో ఇలా కొట్టు, చీపురు కడుతుంది కొట్టు లేకపోతే.
ఏ ఏ వద్దు, నువ్వు తింటాము.
తినాక
ఈ వీడియో మట్టుకే ఇవన్నీ ప్రేమలు.
అబ్బా ఇగో వేసి ఇచ్చింది ఇయ్యాలి కదా కూర్చొని పెద్దోళ్ళు.
సరే
తీసుకో.
నాకు ఇయ్యమన్నాడు గంగు, నీకు కాదు.
నువ్వు తింటే ఒకటి నేను తింటే ఒకటి అక్క.
కన్నుల్లోని నీరే నేనమ్మా.
చెప్పు.
ఏ కట్టప్ప అంటే
అంటే నేను మనిషిని కదా, నేను తినొద్దా?
పెద్ద తమ్ముడు కాబట్టి తినాలి.
వీడియోలు ఇచ్చింది కదా అందరి ముంగట తింటా బరాబర్. ఇది ఒకటి ఉంది కదా అక్క తిను.
అది తీసుకో. తినక్క ఇంకేసి తిను తిను.
వద్దద్దు మా తమ్ముడిని తిను. ఆ- ఆ ఉన్నదంతా నువ్వే వేసుకుంటే పాపం ఆయనకే ఉంటది.
ఏంది? ఓ అరే ఇక చూడు, ఇగో దోశలన్నీ వేసుకుంటూ.
పండ్లు ఊసిపోయినా తిననీకి రాదని చెప్పి.
సో చూస్తారు కదా వీడియో మొత్తం, please like and share, subscribe.
ఇది ఎట్లా ఆఫ్ చేస్తారు?
ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్ అయితే మేము చేస్తాం. So thank you guys.